VinipincheKathalu, ఇవి VinipincheKathalu. Vempati Kameswara Rao VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల నలభై ఒకటవ వినిపించే కథ V K ఎనిమిది వందల నలభై ఒకటి శ్రీ గంటి రమాదేవి గారి కథ ముఖం మీద పేలిన బాంబు. ఈ కథ ఉష మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ కావలి వారు నిర్వహించిన క్రైమ్ కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత కలం పేరు గంటి రమాదేవి. వారి మొదటి కథ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రభ వీక్లీలో ప్రచురింపబడింది. ఈ అరవై ఏళ్లలో వెయ్యికి పైగా కథలు, పది పెద్ద నవలలు, పదిహేను చిన్న నవలలు వారి కలం నుండి జాలువారాయి. శరత్చంద్ర గారి సారథ్యంలో నడుస్తున్న ఉషా పత్రికలో వారి మొదటి కథకు బహుమతి రావడం ఎంతో సంతోషంగా ఉంది అంటారు రచయిత. ఉషా పత్రిక దినదినాభివృద్ధి చెందాలని వారి ఆకాంక్ష. వారి కథ ఇప్పుడు విందాం.
సిటీ బిజినెస్ డిస్ట్రిక్ట్లో ఉన్న టోపాజ్ బిల్డింగ్స్ ఐదో అంతస్తులో ఉంది హితేష్ ప్రైవేట్ డిటెక్టివ్ ఆఫీస్. ఉదయం పదకొండు గంటలు. హితేష్ అసిస్టెంట్ మోహిని కంప్యూటర్లో పనిచేసుకుంటూ ఉంది. మోహిని, నిన్న సాయంత్రం నువ్వు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఫోన్ వచ్చింది. ల్యాండ్లైన్ కాలు, గొంతు బొంగురుగా ఉంది. ఓ అమ్మాయిని వాచ్ చేయాలి, మీ ఫీజు ఎంతైనా పర్వాలేదు, నాకు ఆమె యాక్టివిటీస్ మీద రిపోర్ట్ కావాలి. ఆమె ఫోటో, ఇతర వివరాలు రేపు మీ ఆఫీసుకు పంపిస్తాను అని ఫోన్ కట్ చేశాడు. ఆ మనిషికి తన పేరు చెప్పడానికి ఇష్టం లేదు అని నాకు అర్థమైంది. మనం వాచ్ చేయవలసిన అమ్మాయి పేరు, వివరాలు ఇప్పుడు వచ్చాయి. మన పరిశోధన ఎప్పుడు ఎలా మొదలుపెట్టాలో ఆలోచించు. నా అనుమానం ఆ అమ్మాయి భర్త అనుమాన పిశాచి అయి ఉంటాడు. వాడు తెలివైన వాడు, తన ఆచూకీ తెలియకుండా ల్యాండ్లైన్కి ఫోన్ చేశాడు. స్వరం గుర్తుపట్టకుండా ఫోన్ మౌత్ పీస్ దగ్గర ఏదో అడ్డం పెట్టుకుని మాట్లాడాడు అంది మోహిని.
కడుపు కాలి గతి లేక ఓ ఆడపిల్ల ఓ ముసలి ధనవంతుణ్ణి పెళ్లి చేసుకుని ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇలాంటివి వీలును బట్టి పెళ్ళిళ్ళు అవుతున్నాయి. మన కేసులో ఆ ఆడపిల్ల పేరు ఆద్య. కవర్లో ఇరవై వేలు అడ్వాన్స్ పెట్టాడు హితేష్ అన్నాడు. క్లయింట్ పంపిన కవరు ఆమెకు చూపించాడు. నలభై ఐదు వందల రూపాయల కొత్త నోట్లు. ఫోటో చూసి మోహిని అంది, ఆ ఆద్య నిజంగా చాలా బాగుంది. నిండైన ముఖం, శంఖంలాంటి మెడ, ఆ కిందన మెండైన గుండెలు, నిమ్మపండు రంగులో ఉంది అమ్మాయి. ఆకాశం రంగు జాకెట్టు మోచేతుల వరకు వచ్చింది. ఒకటే సన్నని బంగారు గొలుసు, చేతికి గాజులు లేవు, గోల్డ్ బ్రేస్లెట్ ఒక చేతికి, వాచ్ ఇంకో చేతికి. ఈమె బాగా పొడగరి. ఈ ఇందువదన గగనజఘనం కూడా. ఇలాంటి అమ్మాయికి ఓ అనుమానపు మొగుడు. వాడు బాగా బలిసినవాడై ఉంటాడు. హితేష్ ఆద్య భర్త చెప్పిన చోట మాటు వేసి ఉన్నాడు. వాణిమహల్ సెంటర్ సందులో నుంచి ఆమె తాపీగా నడుచుకుంటూ వచ్చింది. ఆటో ఎక్కి హోటల్ వివంటా అంది. హితేష్ ఆ ఆటోని ఫాలో అయ్యాడు. ఆద్య టిఫిన్ సెక్షన్లోకి వెళ్ళింది. హితేష్ లోపలికి వెళ్ళాడు. అప్పుడే ఓ స్మార్ట్ యువకుడు లోపలికి వచ్చాడు. హాయ్ యువాన్, ఎందుకింత లేటు అడిగింది ఆద్య. ఆమెది తీయటి మయూఖ తంత్రి స్వరం. Traffic, heavy traffic. Yuan మ్యాన్లీగా ఉన్నాడు, స్ఫురద్రూపి, రిచ్గా ఉన్నాడు. వాళ్ళు కాంచీపురం ఇడ్లీ తిన్నారు. తర్వాత పెసరట్ ఉప్మా విత్ కాఫీ. లోకంలో ఉన్న ఆనందం వాళ్ళిద్దరిలోనూ కనిపిస్తూ ఉంది. టిఫిన్ తర్వాత ఇద్దరూ శిల్పారామం వెళ్ళి అక్కడ విహారం పూర్తి చేసుకుని అక్కడే లంచ్ చేసి తిరిగి బయలుదేరారు. మధ్యాహ్నం ఐమాక్స్లో సినిమా చూశారు. ఆద్యని వాణి మహల్ సెంటర్లో దింపి యువాన్ తన జాగ్వార్ కారులో వెళ్ళిపోయాడు. ఆద్య భర్త కోరినట్టు హితేష్ తన రిపోర్ట్ గ్రౌండ్ ఫ్లోర్ రిసెప్షన్లో ఇచ్చి తిరిగి వచ్చాడు. క్లయింట్ తన ఉనికి రహస్యంగా ఉండటం కోసం ఆ ఏర్పాటు. హితేష్కి మర్నాడు ఆద్య భర్త నుంచి కవర్ వచ్చింది. దానిలో మరో ఇరవై ఐదు వందల కరెన్సీ నోట్లు, ఒక టైప్ చేసిన ఉత్తరం ఉన్నాయి. నాకు ఎవిడెన్స్ కావాలి, వీలైతే ఫోటోలు. మీ డైలీ బిల్స్ ఆఖర్నిస్తాను, ఎవిడెన్స్ ఇంపార్టెంట్. ఇంకా ఇరవై వేలు ఇస్తాను, అది లేకపోతే మీ ఫీ ఉండదు.
మూడో రోజు హితేష్ ఆద్యను ఫాలో అయ్యాడు. ఈసారి ఆమె టాక్సీలో బయలుదేరింది. సిటీకి దూరంగా కొత్తగా కట్టిన హోటల్ ఎమరాల్డ్ వన్లో తమకు రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఆ టేబుల్ దగ్గరగా ఓ స్క్రీన్ వెనక నుండి హితేష్ వాళ్ల సంభాషణ విన్నాడు. ఇవాన్ మాట వినబడింది. మన ఇద్దరం రెండు వర్ణాలకి ప్రతీకలం. అవి రెండూ కలిశాక కొత్త రంగు ఉద్భవిస్తుంది. మన హృదయాల కలయిక మరో కొత్త హృదయానికి జన్మనిస్తుంది. వసంతం రాగానే పూలు వికసించినట్టు అతి సహజంగా మన హృదయాల కలయిక జరగాలి. మన ప్రేమానురాగాల వెల్లువలో ఈ ఇలా తలానికి ఆవల మన కలల పూదోట విరబూయాలి. నీ రెండు కళ్ళు ఆద్య నాకు సూర్యచంద్రులు, వాటిలాగే మన ప్రేమ శాశ్వతం. ఎవరు వారించినా నీ తోడు వీడను, నేనే నువ్వు, నువ్వే నేను. ఆ కవిత్వం హితేష్కి అర్థం కాలేదు. ఇవాన్ గాడు వర్ణనలతో ఇంకా రెచ్చిపోయాడు. రే ఆగరో, ఆ అమ్మాయి మొగుడికి తెలిస్తే నీ హత్య గ్యారంటీ. వాడు బాగా డబ్బున్నవాడిలా ఉన్నాడు, ఏ లారీతోనా గుద్దించేస్తాడు, షూట్ చేసి చంపేస్తాడురా, నీకు చావు తప్పదు అని హితేష్ మనసులో అనుకున్నాడు. ఆ రోజు రిపోర్టులో ఈ సంభాషణలు పొందుపరుస్తూ, ఈ రహస్య ప్రియుడు కవిలా ఉన్నాడు, వాడి మాటల్లో అది పొంగి పొర్లుతోంది. వాడు ఆద్య గులాబీ లాంటి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నీవి ఏమీ అధరాలు, అవి పెదవులు కావు, శశిరేఖలు అన్నాడు. మర్నాడు ఉత్తరం, దాంతోపాటు డబ్బు ఉన్నాయి. గుడ్, కానీ ఈ ఆధారాలు సరిపోవు, ఇంకా స్ట్రాంగ్ ఎవిడెన్స్ కావాలి. హితేష్కి వీకెండ్లో మంచి అవకాశం వచ్చింది. సిటీ చివర ఓ రిసార్టులో ఆద్య యువాన్ కలుసుకున్నారు. లగేజ్తో దిగారు. ఇద్దరూ స్విమ్ చేశారు, ఆటలాడారు. డైనింగ్ హాల్లో అమర్చిన వివిధ రకాల ఆహారాలు పానీయాలు సేవించారు. క్యాంప్ ఫైర్ దగ్గర కబాబ్స్ తిన్నారు. ఆరాధ్య జిన్ తీసుకుంది. హద్దులు దాటి క్యాంప్ ఫైర్ వెలుగు నీడలలో ముద్దుల పండుగ చేసుకున్నారు. చీకటిలో ఫోటో తీసే సౌలభ్యమున్న కెమెరాతో వారి ముద్ర దృశ్యాలు చిత్రీకరించాడు. రాత్రి పన్నెండు దాటిన తర్వాత యువాన్ ఆద్య గదిలో ప్రవేశించాడు. ఆద్య నైట్ డ్రెస్లో ఉంది. యువాన్ చూడగానే, హాయ్, నేనంటే నీకు ప్రేమ లేదు అంది నిష్ఠూరంగా.
ఆహార ఆస్వాదనలో తొందర ఉన్నా పర్వాలేదు. ఆద్య my love, శృంగార శిఖరాలు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ శిఖరం చేరాలి. హెలికాప్టర్లోనో విమానం పారాచూట్లో శిఖరం మీద దిగితే థ్రిల్ ఉండదు. కొండలు ఎక్కాలి, ఆ థ్రిల్ వేరు. నిన్ను ఒక్కొక్క మెట్టే ఎక్కిస్తాను చూడు. నీ శరీరం ఒక విపంచి, దాన్ని శృతి చేయాలి. ఆ తర్వాత రాగాలాపన చెయ్యాలి. లయబద్ధంగా ఉండాలి ఆ సాధన. గమకాలు పలకాలి, శరీరాలు పులకరించాలి. మళ్ళీ ఎప్పుడో ఎప్పుడో ఈ అందమైన అనుభవం. నీ బొంద, ఇది అక్రమ సంబంధం రా ఇవాన్గా అనుకున్నాడు హితేష్. ఆ తరువాత తలుపు సందుల్లో నుంచి చూస్తున్న కెమెరా సిగ్గుపడింది. మర్నాడు హితేష్ తన రిపోర్ట్ తయారు చేశాడు. డియర్ క్లయింట్, మీరు కోరిన సాక్ష్యాలు జత చేశాను. రిపోర్ట్ రిసెప్షన్లో ఇచ్చి తిరిగి వస్తూ ఆ కవరు తీసుకునే వ్యక్తిని చూసి హితేష్ షాక్కి గురయ్యాడు. ఏమిటిది, ఇలా ముఖం మీదే పేలిపోయిందేమిటి? మోహినికి చెప్పాడు. రెండు రోజుల తర్వాత మోహిని అసలు గుట్టు విప్పింది. హితేష్, ఇది చిత్రమైన కేసు, మానసిక శాస్త్రంతో ముడిపడి ఉంది. ఇంకో షాకింగ్ వార్త, ఆద్యకి పెళ్లి కాలేదు. ఆద్య యువాన్లు ప్రేమికులు, ఇద్దరికీ వివాహం కాలేదు. వివాహం ప్లాన్ చేసుకుంటున్నారు. భర్తను మోసం చేసే భార్య కేసు కాదు. ఇంత శ్రమ డబ్బు ఖర్చు చేసే మరో మనిషి ఎవరో తెలిసింది. ఆమె యువాన్ మరో ప్రేమికురాలు కూడా కాదు. ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును మోహిని, ఈ కేసులో ఇంత లోతు ఉందని. తనను తాను అమితంగా ప్రేమించుకోవడాన్ని నార్సిసిజం అంటారు. తనకు తానే గొప్ప అనుకునే మనస్తత్వం అది. ఇదో మానసిక వైకల్యం, పైకి కనపడదు. దీనిలో ఇతరుల బాధలకు చెల్లించే గుణం ఉండదు. దీనికి వ్యతిరేకమే ఎకోయిజం. ఎకో అంటే ప్రతిధ్వని. నార్సిసిజం ఆఖరి దశ ఈ మానసిక స్థితి. ఎదుటివారి శ్రేయస్సు కోరే గుణం ఉంటుంది ఈ స్థితిలో. దానికి వాళ్ళు ఎంత శ్రమకైనా ఖర్చుకైనా వెనకాడరు. తమకు తెలిసిన వారు బాగుండాలని గాఢంగా కోరుకుంటారు. వారికి పబ్లిసిటీ ఇష్టం ఉండదు. అనామకులుగా ఉండటానికి ఇష్టపడతారు. పొగడ్త ఇష్టం ఉండదు. అటువంటి వ్యక్తి పని ఇది. ఎవరు? ఆద్య స్నేహితురాలు ప్రమీల. ధనవంతురాలైన ప్రమీలకి ఆద్య అంటే అభిమానం. ఆద్య యువాన్ ప్రేమలో పడినట్టు ప్రమీలకు తెలిసింది.
ఆద్యని అమితంగా అభిమానించే ప్రమీల తనకి ఆద్యకి మధ్య యువాన్ రాక అనుమాన దృష్టితో చూసింది. ఆమె మోసపోతోందని గట్టిగా నమ్మింది. ఆద్య జీవితం సరి చేయాలని అనుకుంది. సాక్ష్యాధారాల కోసం మనని ఆశ్రయించింది. వాటితో ఆద్య పేరెంట్స్కి చెప్పాలని అనుకుంది. యువాన్ మోసగాడైతే ఆధారాల కోసం మనల్ని ఆశ్రయించింది. కానీ ఆ అవసరం రాలేదు. యువాన్ ఆద్యల ప్రేమ నిజమైనది. వారి కథ సుఖాంతమైంది. ఈ కేసు మానసిక శాస్త్రంలో మనకి తెలియని మరో కిటికీ తెరిచింది.
ఇంతవరకు మీరు శ్రీ గంటి రమాదేవి గారి కథ ఉష మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ కావలి వారు నిర్వహించిన క్రైమ్ కథల పోటీలో బహుమతి పొందిన కథ ముఖం మీద పేలిన బాంబు విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.